యేసుక్రీస్తు సిలువలో పలికిన మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. యేసుక్రీస్తు సిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు.
యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని తన శిష్యునికి చెప్పెను.
యేసుక్రీస్తు సిలువలో పలికిన నాలుగవ మాట మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి? యేసుక్రీస్తు సిలువలో పలికిన ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పయో వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తలవాల్చి ఆత్మను అప్పగించెను. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.